మదనపల్లి మదనపల్లి వచ్చి దేశానికి జాతీయ గీతం అందించిన కాన్స్టెన్సీ మదనపల్లి అధ్యక్ష ఈరోజు జనగణ పాడుతున్నామంటే ఆ రోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మదనపల్లికి వచ్చి అక్కడ బెంగాలీ భాషలో నుంచి ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేసి అక్కడే మొదటి మొదటిసారిగా పాడి దేశానికి అందించిన మదనపల్లి పద్దెనిమిది వందల అరవైలోనే మదనపల్లికి మద్రాస్ రాష్ట్రంలో సెకండ్ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆస్ డిస్టిక్ అడ్మినిస్ట్రేటివ్ పాయింట్గా గుర్తించడం జరిగింది అధ్యక్ష ఈరోజు మదనపల్లికి జిల్లా చాలా అవసరం ఉంది అధ్యక్ష పెద్దలు గోరనీలు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో కూడా మాటిచ్చారు రోజు ఏదైనా అది మంచి జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి చేత్తో లోకేష్ బాబు చేత్తోనే కావాలని చెప్పి సవినంగా కోరుతున్న కోరుతున్నారు అధ్యక్ష ఎట్ ద సేమ్ టైం మదనపల్లి వచ్చి టమేటాకి ఫేస్ ఆఫ్ ద క్రాప్స్ అధ్యక్ష అక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ కానీ లేదా పల్ప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కానీ ఇస్తే ఏదైతే యూఏఈ కంట్రీస్ ఉన్నాయి అక్కడ ప్రతి నెలకు ఐదు వందల కోట్ల టమాటా పల్ప్ అవసరం ఉంది అధ్యక్ష దీనికోసం ప్రత్యేక శ్రద్ధ చూసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను దీనిపైన మదనపల్లి పైన రోడ్స్ పైన రోడ్ బింగ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టి న్యాయం చేయాలని చెప్పి సవిధంగా కోరుతున్నాను దీక్ష ఎమ్మెల్యే బాను